జై శ్రీకృష్ణ. భగవద్గీత 4వ అధ్యాయం 14వ శ్లోకం. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న సబధ్యతే. శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో అర్జునునితో ఇలా అంటున్నాడు. కర్మలు నన్ను అంటవు, నేను కర్మఫలముల యందు కూడా ఆసక్తుడను కాదు. ఎవరైతే నన్ను ఈ విధంగా తెలుసుకుందురో వారు కర్మబంధములలో చిక్కుకోరు అని అన్నాడు. భగవంతుడనేటువంటి వాడు సంపూర్ణ పవిత్రుడు. ఆయన ఏది చేసినా అది మంగళప్రదమైనది మరియు పవిత్రమైనది అవుతుంది. చేసే పనుల వల్ల వచ్చే ఫలములను తన భోగం కోసం చేస్తే ఆ కర్మలు వ్యక్తిని కర్మబంధముల్లో పెనవేస్తాయి. కానీ భగవంతుని చర్యలు స్వార్థ ప్రయోజనం కోసం చేసినవి కావు. ఆయన ప్రతి ఒక్క చర్య కూడా జీవులపై కరుణతో చేసిందే. కాబట్టి ఆయనే ఈ జగత్తునంతా ప్రత్యక్షంగానో పరోక్షంగానో అజమాయిషీ చేస్తూ మరియు ఈ వ్యవహారంలో ఎన్నో పనులు చేసినా ఆయన కర్మ ప్రతిచర్యలు అంటవు. తను ఈ కర్మఫల బంధాలకు అతీతుడని శ్రీకృష్ణుడు ఇక్కడ చెప్తున్నారు. భగవత్ప్రాప్తి నొందిన ఋషులు కూడా ఈ భౌతిక శక్తికి అతీతులుగా అవుతారు. వారి యొక్క అన్ని కార్యక్రమాలు భగవత్ ప్రేమచే ప్రేరేపితమవుతాయి. కనుక అటువంటి పరిశుద్ధ మనసున్న సత్పురుషులు కర్మఫల బంధములలో చిక్కుకోరు. కృష్ణార్పణమస్తు. స్వస్తి.